గగన్ ఆరు బయట స్నానానికి కూర్చుంటాడు. శారద వచ్చి తలంటుతుందని వెయిట్ చేస్తూ ఉంటాడు గగన్. వెనకాల నుండి భూమి వచ్చి గగన్ తలపై ఆయిల్ పోసి మర్దన స్టార్ట్ చేయగానే గగన్ కళ్ళు మూసుకొని మైమరుపుగా వచ్చావా అమ్మా అని అంటూ ఉండగా భూమి కూడా గొంతు మార్చి శారదాలాగా అవునరా అని అంటూ మర్దన చేస్తూ ఉంటుంది. నీ కొడుక్గా పుట్టడం నా అదృష్టమమ్మా, ఎంత బాగా మర్దన చేస్తున్నావో అని అంటూ భూమిని వెక్కిరించడం స్టార్ట్ చేసి, ఎప్పుడో ఒకప్పుడు నువ్వే ఆ భూమిని ఇంటి నుండి గెట్టే గెంటేయమంటావు కదా, అప్పుడు నా చేతులతో కదా నేను గెంటేసేది అని మైమరుపుగా శాడిస్ట్ లాగా చెప్తున్న గగన్ జుట్టు పట్టుకొని పీకుతూ గగన్ని ఊపేస్తూ ఉంటుంది భూమి. అమ్మా అమ్మా అని గగన్ అరిచి పైకి లేచి వెనకాలున్న భూమిని ముందుకు లాక్కొని ఏయ్ నువ్వా అని అడుగుతూ ఉంటాడు. అవును నేనే బావా అని అంటూ ఉంటుంది భూమి. అసలు నువ్వు నాకు తలంటూ ఎందుకు అంటుతున్నావు అని గగన్ అంటూ ఉండగా, ఎంత మారిపోయా బావా నువ్వు, ఒకప్పుడు నన్ను ఎంతలా ప్రేమించేవాడివి, నేను లేకుంటే బ్రతకలేను అన్నావు అని భూమి పాత రోజులని గుర్తు చేస్తూ ఉంటుంది గగన్కి. భూమి I love you, నువ్వు లేకుండా నేను బ్రతకలేను భూమి అన్న గగన్ మాటలు తనకి గుర్తొస్తూ ఉంటాయి. ఇక భూమి అలా ప్రేమని గుర్తు చేస్తున్నప్పుడు వినలేక గగన్ అక్కడి నుండి వెళ్ళిపోబోతూ ఉంటాడు. అప్పుడు ఆగు బావా అని భూమి ఆపుతూ ఉండగా గగన్ వినిపించుకోకుండా వెళ్ళబోతుండగా భూమి కాలు జారుతుంది, కింద పడిపోబోతూ ఉంటుంది. ఆ భూమి గగన్ విసిరి కొట్టగానే అయ్యో అని అనుకుంటూ భూమి కింద పడకుండా గగన్ గట్టిగా ఆపబోయి కింద పడిపోయిన భూమి మీద గగన్ పడిపోతాడు. వాళ్ళిద్దరి చూపులు కలుస్తాయి. గగన్ మనసు మార్చుకుంటాడా, భూమికి దగ్గరవుతాడా, తనే తాళి కట్టాడు అని రియలైజ్ అవుతాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.